యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ గౌరవ ప్రెసిడెంట్ గారు, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోబోతా ఉన్నాం. అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మన కార్యక్రమంలో నేషనల్ యాంథంతో బిగిన్ చేసుకుందాం. అలాగే యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్లో గతంలో మనం యాన్యువల్ రిపోర్ట్ సబ్మిట్ చేయడం కానివ్వండి, అప్రూవల్ తీసుకోవడం, ఫెలిసిటేషన్ ఆఫ్ డోనర్స్, ఈ కార్యక్రమాలన్నీ కూడా అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి
కొన్ని రోజుల క్రితం ఇదే హాల్లో ఏజిఎం గురించి ఆ రోజు దాదాపుగా ఏజిఎంలో ఈ కొత్త కమిటీ విషయం తప్ప మిగిలినవన్నీ కూడా కవర్ చేయటం జరిగింది. మారుతున్న కాలం ప్రకారం రెడ్ క్రాస్లో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. ఇదివరకు కోవిడ్ ముందు ఏదైనా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలంటే పాంప్లెట్లు ప్రింట్ చేయించి పాంప్లెట్లు సెంటర్లో ఎక్కడో చోట పంచి అదే ఒక పెద్ద కార్యక్రమంగా మేము రెడ్ క్రాస్లో అందరం కూడా భావిస్తూ ఉండేవాళ్ళం. నేను తొంభై ఒకటి నుంచి రెడ్ క్రాస్లో ఉన్నాను. అప్పుడు దాకా కూడా అయ్యే పెద్ద ప్రోగ్రాం మాకు. ఏదైనా డిజాస్టర్ వచ్చినప్పుడు లేకపోతే ఇంకోటి వచ్చినప్పుడు బ్లడ్ బ్యాంక్ ఉంటే బ్లడ్ బ్యాంక్ కింద నడుపుతా. ఇవాళ భారతదేశం మొత్తం మీద కూడా రెడ్ క్రాస్ మిగిలిన స్టేట్స్లోని అలాగే మన రాష్ట్రంలో కూడా యాక్టివిటీస్ మిగిలిన జిల్లాల్లో చాలా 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 అగ్రెసివ్గా మారి సొసైటీలో రెడ్ క్రాస్ అని చెప్పంగానే అందరూ కూడా గుర్తించే విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి చాలా జిల్లాల్లో, అలాగే దేశం మొత్తం మీద కూడా. మనం భారతదేశంలో సుమారుగా ఒక నూట ఐదు నూట ఆరు బ్లడ్ బ్యాంకులు ఉంటే ఇరవై బ్లడ్ బ్యాంకులు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఆ ఇరవై బ్లడ్ బ్యాంకుల్లో మచిలీపట్నం బ్లడ్ బ్యాంక్ కూడా ఒకటి. ఈ బ్లడ్ బ్యాంక్స్ మనం పెట్టినప్పుడు ఎప్పుడో ఈ నెల్లూరులో బ్లడ్ బ్యాంక్ పెట్టి ఫస్ట్ కాన్సెప్ట్ డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు తీసుకుని అక్కడ పెట్టాక నెమ్మది నెమ్మదిగా అన్ని జిల్లాల్లోనే పెట్టాం. ఇప్పటికే అయ్యే పాత సిస్టమ్స్ ఫాలో అవుతున్నాం. మెషిన్స్లో కొంచెం టెక్నాలజీ పెరిగింది కానీ సిస్టమ్స్ని మెయిన్ మనం ఎక్కడ కూడా వాటిని అప్డేట్ చేయలేదు. మేము స్టేట్లోకి వచ్చాక complete Red Cross blood banks అన్నీ కూడా నేషనల్ స్టాండర్డ్స్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కాకపోయినా నేషనల్ స్టాండర్డ్స్కి మీట్ అయ్యేటట్టుగా అన్నీ కూడా అప్గ్రేడ్ చేయాలి, అన్నీ ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పి ఒక వర్క్షాప్ కండక్ట్ చేసాం. ఇప్పుడు అన్ని బ్లడ్ బ్యాంక్స్ని కూడా యూనిఫామ్ సాఫ్ట్వేర్ పెట్టి
ప్రపంచంలోనే ఏ స్వార్థము లేకుండా సర్వీస్ కోసమే అంకితమైన ఏదైనా ఒక ఆర్గనైజేషన్ ఉంది అంటే అది ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ సొసైటీ. అంటే ప్రపంచంలోనే ఇలాంటి కాన్సెప్ట్ కూడా మొట్టమొదటిగా ఫార్మల్ వేలో స్టార్ట్ చేసింది కూడా హెన్రీ డునాంట్ గారే. యాక్చువల్లీ మనకందరికీ తెలుసు, పంతొమ్మిది దశ I mean శతాబ్దంలో నైన్టీన్త్ సెంచురీ ఈ టైంలో అంతాను చాలా, అంటే ఇప్పుడు పీస్ ఎక్కువ ఉంది మనం అనుకుంటాం, కానీ వార్ అనేది చాలా తరచూ జరిగే టైం అనమాట నైన్టీన్త్ సెంచురీ అప్పుడంతాను. ఆ యుద్ధాల్లో చాలామంది గాయపడేవాళ్ళు, గాయపడిండే వాళ్ళకి కనీస హెల్త్ కేర్ ఎయిడ్ కూడా లేని దాన్ని చూసి చలించిపోయి మనము యుద్ధంలో ఎవరు ఇబ్బంది పడినా, అంటే ఒక సోల్జరు కంట్రీ ఏ సంబంధ చెందిన వాళ్ళైనా కంట్రీ బికి చెందిన వాళ్ళైనా మానవతా దృక్పథంతో ఆయన కంట్రీ కోసమే పోరాడాడు కనుక ఆయనకి బేసిక్ మెడికల్ ఫెసిలిటీస్ అందించే బాధ్యత హ్యుమానిటీకి మొత్తం ఉంది అని గ్రహించి పాపం దేశాని కోసం పోరాడుతున్న సైనికులకి కనీస వైద్యకీయ సదుపాయాలు కూడా లేని దాన్ని చూసి చలించిపోయి నేను ఏదైనా చేయాలి అని స్విట్జర్లాండ్ బిజినెస్ మ్యాన్ యాక్చువల్లీ ఆయన ఈ ఒక కాన్సెప్ట్కి శ్రీకారం చుట్టారు. అంటే వాలంటరీ రిలీఫ్ సొసైటీస్ అన్నమాట. అంటే నా దేశంలో ఏదైనా యుద్ధం జరిగితే లేదా నా దేశంలో మానవాళికి ఏదైనా ఇబ్బంది జరిగితే ఆ టైంలో ఏ అఫిలియేషన్ లేకుండా సేవా దృక్పథంని మాత్రమే ఒక మూల మంత్రంగా తీసుకొని ముందుకు వెళ్ళే రిలీఫ్ సొసైటీస్ అవసరము అని, ఇంపార్షియాలిటీ ఉండాలి, న్యూట్రాలిటీ ఉండాలి, హ్యుమానిటీని మనం అన్ని దానికన్నా మొదటి స్థానంలో పెట్టి పని చేసేదానికి ఒక సంస్థ ఉండాలి అనే ఉద్దేశంతో రెడ్ క్రాస్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు అనౌన్స్ చేయడానికి మీరు అందరూ కూడా సంఘీభావం తెలియజేస్తే, చేతి ఒకసారి చేతులు ఎత్తి సంఘీభావం తెలియజేస్తే కలెక్టర్ గారు will announce. Thank you.
Thank you. Election వద్దు, నామినేషన్ చేద్దాము అని చెప్పండి దానికి చాలా thanks. Red cross పరంపరని మళ్ళీ అలాగే కొనసాగిస్తున్నారు. సో టీం ఎలా ఉండాలి అని ఆలోచించినప్పుడు ఒకటి, సొసైటీలో చాలా సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళు ఉండాలి అనేది ఫస్ట్ కాన్సెప్ట్ యాక్చువల్లీ. అంటే రెడ్ క్రాస్లో నాకన్నా సొసైటీనే ముందు, నాకన్నా సొసైటీ మిన్నా అనే భావన ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేయాలి అనే ఉద్దేశంతో ఎక్సర్సైజ్ చేశాము. అంతేకాకుండా వేరియస్ రంగాల్లో ఉండాలి వాళ్ళు. ఇప్పుడు మనం హెల్త్ అన్నాము, ఎడ్యుకేషన్ అన్నాము. ఈ హెల్త్ ఎడ్యుకేషన్లో కొంచెం ఆల్రెడీ ఆ ఫీల్డ్లో కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా రెడ్ క్రాస్ ఆశయాల్ని చాలా సులువుగా ముందుకు తీసుకెళ్తారు అని ఆశిస్తూ ఈ మొట్టమొదటిగా మెంబర్స్ని తమరు ముందు పెడుతున్నాను. మొట్టమొదటిగా డాక్టర్ దాసరి రామకృష్ణ ప్రసాద్ చల్లపల్లి రండి doctor. Then V Sundarram, principal, Nagarjuna public school. Gudivada Meher Prasad garu, chairman, Vasavi engineering college. P Sukumar, retired panchayat secretary. Nadakuduru Leela Brahmendra garu, all I R C S Challapalli. B Shiva Vishnuvardhan, Nagayalanka I R C S sub branch. T Sirivisetti Bhaskar, director, S S R college, Machilipatnam. Doctor T చ వి వీరేంద్రనాథ్ గారు, ఫిజిషియన్, మచిలీపట్నం. బెల్లంకొండ వెంకటేశ్వరరావు గారు, Movva I R C S sub branch. P Sriram గారు, star college, Machilipatnam. B Shankarnath గారు, రిటైర్డ్ ఎంఈఓ, గుడివాడ. వీళ్ళతో పాటు వీళ్ళందరూ కూడా మన మెంబర్స్ అయి ఉంటే కొంతమంది ఎక్స్ అఫీషియో మెంబర్స్ని కూడా తీసుకోవాలి అని నిర్ణయించడం జరిగింది. స్పెషల్ ఇన్వైటీస్ కింద వాళ్ళు I think ఎవరెవరు అని అనౌన్స్ చేసేదానికి ఇష్టపడతాను. డాక్టర్ ఎం సూర్యశేఖర్ గారు, director, Vishwashanti school, Uyyuru. Doctor Sharmishta గారు, retired D M and H O. Peddeti Venkata Subbarao గారు, jewellery park, Machilipatnam. J Baburao గారు, retired E O, executive officer, S C corporation, Gudivada. So వీళ్ళని ఎక్స్ అఫీషియో మెంబర్స్గా కూడా ఈ సభాముఖంగా మనం తీసుకుంటూ ఉన్నాము. సో దీంట్లో పేరు గల నేను Indian Red Cross Society మూల సూత్రాలైన మానవత, నిష్పాక్షికత, తటస్థత, స్వతంత్రత, స్వచ్ఛంద సేవ, ఐక్యత, విశ్వజనీయత అను ఏడు సూత్రములకు అనుగుణంగా నడుచుకుంటూ నాకు అప్పగించిన బాధ్యతలను నిర్వర్తించెదనని అంగీకరిస్తూ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పేరుగల నేను Indian Red Cross Society మూల సూత్రాలైన మానవత, నిష్పాక్షికత, తటస్థత, స్వతంత్రత, స్వచ్ఛంద సేవ, ఐక్యత,
కృష్ణప్రసాద్ చల్లపల్లి గారిని చైర్మన్గా అంగీకరిస్తున్నాము. అలాగే శ్రీనిశెట్టి భాస్కర్, డైరెక్టర్ ఎస్ఎస్ఆర్ కాలేజ్ గారిని వైస్ చైర్పర్సన్గా తీసుకోవడం జరుగుతోంది. వి సుకుమార్, రిటైర్డ్ పంచాయత్ సెక్రటరీ గారిని ట్రెజరర్గా తీసుకుంటున్నాము. Thank you.